అద్భుతంగా పాత్రని డైరెక్టర్ గారు చెప్పారు ఆవిడ గురించి. ఎప్పుడు వాగుతూనే ఉండేది సెట్లో, అసలు కూర్చొని ఎరగను, లేకపోతే అలసిపోయి అట్లా కురుకు తీయడం కానీ ఎరగను నేను. ఎప్పుడు ఎంతో అటు విన్నట్టే అటు ఇటు చూసుకుంటూ మళ్ళీ చెప్పినట్టు డైరెక్టర్ గారు కెమెరా ఆన్ అనగానే అది ఏమిందో ఏమి ఎప్పుడు చూసిందో తెలియదు కానీ చౌ అనుగా చెప్పినట్టే అంత బ్రహ్మాండంగా అభినయించింది ఆ పాత్ర. మరి ఫస్ట్ హాఫ్లో అద్భుతంగా అసలు ఆ డైలాగ్స్ ఏదైతే బండి డ్రైవర్గా సెలెక్ట్ చేయడానికి నన్ను బండి తోలమంటుందో బండి వెనక్కి రివర్స్ తోలుతుంది, దాన్ని బండిని ఆపగానే ఎందుకు నేను ఆపనలేదు కదా ఎందుకు ఆపామంటే వెనకాల పూల కుండీలు ఉన్నాయమ్మా దిగి వెళ్ళి చూస్తే అప్పుడు అంటాను వాటిలో కూడా పూల చెట్లకు కూడా ప్రాణం ఉంటుంది కదమ్మా అనగానే ఒకసారి ఆ పక్కన ఎవరైనా మకరంద ఆయన వెంటనే ఆహాహా, ఎంత అంటే ఎంతమంది ఊచకోత కోసి వచ్చాడు ఇక్కడికి అనేది ఎంతో అద్భుతంగా ప్రతిదీ ఎంతో బాగా నటించింది పాప. మంచి భవిష్యత్తు ఉంది. ఫస్ట్ స్టడీ వెల్, ముందు पढ़ना भी, उसके साथ बाद में धीरे धीरे एक्टिंग करना.